Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ బాగున్నారని మేము ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో కొంతసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త 15వ అధ్యాయము 7-9 వచనాలు కలిసి ఉంటాయి. నేను చదువుతాను, దయచేసి మీరందరూ కూడా ఆలకించండి. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఇక్కడ యేసు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అంటున్నాడు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నదంట. పెదవులతో ఘనపరుస్తారంట, పెదవులతో పిలుస్తారంట, పెదవులతో గొప్ప చేయాలని చెప్పి చూస్తారంట. కానీ హృదయము, మనిషికి హృదయం ఎక్కడుందంటే యేసు ప్రభువుకి దూరంగా ఉందంట. యేసు ప్రభువుకి దూరంగా ఉందంట. అంటే హృదయంలో నుండి, హృదయ అంతరంగం నుండి ప్రభువా ప్రభువా అని లేదంట. కానీ పెదవులతోనే ప్రభువా ప్రభువా అంటారంట. పెదవులతో పిలుస్తారంట, పెదవులతో. చూడండి, మత్తయి సువార్తలోనే 7వ అధ్యాయము 21 నుంచి 22 వచనాలు నేను చదువుతాను, మీరు వినండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందు నా తండ్రి చిత్తం ప్రకారం చేయవాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను ఎల్లగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతం చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి అని వారితో చెప్పుదును. ప్రేమంటే మనం గమనిస్తున్నట్లయితే ఈ వేషధారులారా, ఈ ప్రజలు నా పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ హృదయము నాకు దూరం ఉంది అంటున్నారు.
హృదయంతో ప్రభువుని గణపరచడం లేదు కానీ, ప్రభు దగ్గరికి రావటం లేదు కానీ ఎలా వస్తున్నారంటే పెదవులతో పిలుస్తున్నారు, పెదవులతో గణపరచాలని చెప్పి వస్తున్నారంట ప్రజలందరూ కూడా. ఎందుకంటే ప్రేమంటలో ఒకసారి ఆలోచించినట్లయితే ఇక్కడ అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుసు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశించాడు. కానీ ప్రభువా ప్రభువా అని పిలుచు నోటితో పిలిచేవాడు, పెదవులతో పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. కానీ మరి ఎవరు ప్రవేశిస్తారంటే ఇక్కడ నా తండ్రి చిత్తం ప్రకారం చేయవాడే ప్రవేశించును. మనం హృదయాన్ని దూరంగా పెట్టుకొని, హృదయంతో ప్రభువుని కలిగి ఉండకుండా, ప్రభువులో ఉండకుండా హృదయాన్ని దూరంగా పెట్టుకొని మరి పెదవులతో మనం గణపరిస్తే మనం పరలోక రాజ్యంలో ప్రవేశించలేమంట. నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. ఎవరైతే హృదయంలో నుండి ప్రభువుని కలిగి ప్రభువుతో జీవించి ప్రభువులో ఉన్నప్పుడు ఏమంటున్నాడంటే నా తండ్రి చిత్తం ప్రకారంగా చేయవాడే పరలోకంలో ప్రవేశించును అంటున్నాడు. అయితే వీళ్ళేమంటున్నారంట, కొంతమంది ఏమంటున్నారంట, ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు చెప్తున్న మాట ఏమంటే, ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు అంటే వారు చాలామంది ఉంటున్నారు. పరిసయ్యులాగా శాస్త్రులాగా చాలామంది ఉంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంట, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా మేము నీ నామమును ప్రవచింపలేదా, ప్రభువా ప్రభువా నీ నామమును ప్రవచింపలేదా, నీ నామమును దెయ్యాలు ఎల్లగొట్టలేదా, నీ నామమును అద్భుతం చేయలేదా ప్రభువా అని చెప్పేసి అనేక మంది పెదవులతో పిలుస్తున్నారంట, పెదవులతో పిలుస్తున్నారంట. నా తండ్రి చిత్తం ప్రకారం చేయవాడే పరలోకంలో ప్రవేశించాలంటే ఇక్కడ ప్రభువా ప్రభువా నీ నామంలో మేము ఏమి ప్రవచించలేదా, బోధించలేదా అని అంటున్నారు. నీ నామంలో మేము ఏమి దెయ్యాలు ఎట్లదా అంటున్నారు. ఈ నీ నామను మేము అద్భుతం చేయలేదా అని మనం చూస్తున్నాం. అనేక మంది అద్భుతాలు చేసేవారుగా ఏమి ఉన్నారు. కానీ ప్రభువుని సొంత రక్షకుడిగా వారి హృదయంలో చేర్చుకొని ప్రభు చేసే ప్రతి పని ప్రభు చేస్తున్నాడు అని చెప్పి ప్రభు కొరకు జీవించే వాళ్ళు చాలామంది తక్కువగా ఉంటున్నారు. కానీ వాళ్ళు మెప్పు కోసము మేము చేపెడితే దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, మేము చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయి, మేము ప్రవచిస్తే అనేకమంది జరుగుతున్నాయని చెప్పి అనేక మంది మరి ఉంటున్నట్లుగా ఈ రోజుల్లో కూడా మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో కూడా ఉన్నారు పరిసయ్యులు శాస్త్రులు. ఈరోజు కూడా పరిసయ్యులు శాస్త్రులు అంటే వారు చాలామంది ఉంటున్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రేమికులారా, మెప్పు కొరకు, పేరు కోసము మరి గొప్పగా చేసుకోవాలనే ఉద్దేశం కలిగి ఉంటున్నారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువుని ఎక్కడ పెడుతున్నారంటే దూరంగా పెడుతున్నారు.
హృదయంలో ఆక్రమించడం లేదు, నోటితో ఒప్పుకోవటం లేదు. ప్రభు రక్షకుడు నా కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి నన్ను రక్షించడానికి, నా పాపాల నుండి విముక్తి చేసి నన్ను విమోచించినాడు అని చెప్పి తెలుసుకోలేక అనేక మంది చూస్తున్నాం. కాబట్టి ప్రేమంటారా, అలాంటి వారు వచ్చి మేము నీ నామం ప్రవచించలేదా, నీ నామం దయ్యం వెళ్ళగొట్టలేదా, నీ నామం అద్భుతాలు చేయలేదని చెప్పి అనేక మంది చెప్తుంటే ఇక్కడ అంటున్నాడు యేసు ప్రభు అంటున్నాడు. ఏమంటున్నాడంటే 23వ వచనం, అప్పుడు ఆయన నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి. ఏమంటున్నాడు యేసు ప్రభు చూడండి. అక్కడేమాడు, యేసుదారులారా మీరు పెదవులతో నన్ను కనపరుస్తారు కానీ మీ హృదయం నాకు దూరముగా ఉందని మనము మత్తయి సువార్తలో 15వ అధ్యాయం 7వ వాక్యం మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 23వ వచనంలో అంటున్నాడు, అక్రమం చేయవల్లారా నా యొద్ద నుండి మిమ్మల్ని తొలగి పోండి, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, నేను ఎప్పుడు ఎన్నడూ మిమ్మల్ని చూడలేదు, నేను ఎరగలేదు మిమ్మల్ని అని చెప్పి యేసు ప్రభువారు స్పష్టంగా చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును, వాస్తవం అండి. ఒకసారి మనము ప్రభు నామములు బట్టి ప్రవచించేవారుగా, ప్రభు నామమును బట్టి అద్భుతాలు చేస్తున్నాం, ప్రభు నామమును బట్టి దెయ్యాలు ఎలగొట్టేవారుగా, ప్రభువుని గణపరిచేవారుగా ఉండాలి. అక్కడ ప్రభు చేశాడు ఆ కార్యము అని చెప్పి ప్రభువుకి మహిమ కలిగినట్టుగా, ప్రభుకే ఘనత కలిగినట్లుగా ప్రభువునే మనం హెచ్చించాలి. కానీ ఏదో నీ గొప్ప పేరు కోసము, నీ ప్రతిష్ట కోసము, నువ్వు గొప్పగా చేస్తున్నా అని చెప్పేసి నేను తల మీద చేపెడితేనే రోగులు పోతున్నాయి, దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, ఏమి నేను నూనె రాస్తేనే అన్నీ జరుగుతున్నాయి అని చెప్పి ఏమి అనుకుంటున్నావేమో. ప్రేమంటున్నారా, మీరు నన్ను ఏమంటున్నారంటే నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయవల్లారా నా యొద్ద నుండి తొలగిపోండి అని చెప్పి మనం చెప్తుంటాం, మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభువు కొరకు మన హృదయాలను సమర్పించుకొని సజీవంగా ప్రభువుకి మీ హృదయంలో సమర్పించుకొని ప్రభు సన్నిధి కలిగి ప్రభువులో జీవించినప్పుడు మీ యొక్క ఉద్దేశాలు, మీ యొక్క కార్యములు దేవుడు సఫలపరిచి దేవుడు సహాయం చేస్తాడని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం. కాబట్టి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు. మీరు అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి దేవా, మరి ఎత్తమన్న వాక్యం అందరి హృదయాల్లో ఫలించినట్లు సహాయం చేయండి నాయన. పెదవులతో కాకుండా హృదయము నిన్ను మహింపరచట్లు, హృదయ అంతరంగంలో నిన్ను కనపరచట్లు సహాయం చేయండి నాయన. మహిమ తెచ్చుకుంటారని సహాతన క్రియలను లయపరచమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.